రోడ్డు భద్రత అంటే ప్రతి ఇంటికి వాళ్ళ బండి లేని ఇల్లు లేదు, కారు లేని ఇల్లు లేదు, ఆటో లేని ఇల్లు లేదు. కాబట్టి మీరు అందరూ కూడా బండి మనం ఎటున పోయేటప్పుడు ప్రయాణంలో ఖచ్చితంగా హెల్మెట్ ఉండాలని చెప్పాలి. హెల్మెట్ ఉండటం వల్ల ఏ ప్రమాదం జరిగినా, ఏదైనా కుక్క అడ్డం వచ్చినా లేకపోతే పిల్లి అడ్డం వచ్చినా గబాన సడన్ బ్రేక్ వేసినప్పుడు కింద పడితే దెబ్బ తగలదు. ముందు దెబ్బ తగలకోకుండా ఈ తలకాయను కాపాడుకుంటే మనం మనిషి అంతా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరూ కూడా ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోవాలనేది ఆ భద్రత కోసం, తలకాయను కాపాడుకోవడం కోసం. మనం అందరం కూడా ఎక్కువ శాతం ఎటు ప్రయాణం చేసినా కానీ జాగ్రత్త చెప్పాలి. మన పిల్లగాళ్ళకు బండ్లు ఇచ్చినట్టు మందు దాగి బండి నడపొద్దని చెప్పాలి, మత్తు పానీయాలకు గురి కావద్దని చెప్పాలి. దానివల్ల ఏమైందంటే స్పీడ్ పోతూ ఉంటారు కాబట్టిగా ఆ రోడ్డు భద్రత మీద చక్కటి పాట మా ఎన్వి నోట.
Thank you అమ్మ, అందరికి అభినందనలు తెలియజేస్తూ, మా అన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా,
మా అన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా,
మా అన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా,
మా అన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా.
దూరమైన దగ్గరైన ప్రయాణము చేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలి మాయన్న.
మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా, మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా.
వాహనము నడుపునప్పుడు సెల్ ఫోను మాట్లాడితే అదుపు తప్పి వాహనము ప్రమాదము జరగవచ్చు.
మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా, మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా.
మీరిన వేగంతో బండి నీవు నడపొద్దు, విలువైన ప్రాణాలను గాలిలోన కలపొద్దు.
మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా, మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా.
తెలంగాణ ప్రభుత్వము రవాణా శాఖ ద్వారా అవగాహన పెంచుతుంది, తెలుసుకోండి మాయన్న.
మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా, మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా.
రోడ్డు నిబంధనలను పాటించుదామన్న, ప్రమాదాలు జరగకుండా కాపాడుకుందాము.
మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా, మయన్న మల్లన్న మాట వినయ్యో నా పాట వినయ్యా.
మా మాట వినయ్యా,
మా మాట వినయ్యా, మా మాట వినయ్యా, మా మాట వినయ్యా. అందుకని మనం ఎటు ప్రయాణం చేసినా కానీ వేలు ప్రాణాలు ఎన్ని డబ్బులు సంపాదించినా కానీ సంపాదించు కానీ ప్రాణం మాత్రాన్ని సంపాదించలేం. కాబట్టి రోడ్డు భద్రతగా మన పిల్లగాళ్ళకి బండి ఇచ్చినా మంచిళ్ళు ఏమైనా బండిస్తాం, పాలు ఏమైనా బండిస్తాం, ఇంకేదైనా మన బండిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా ఎదురొచ్చినప్పుడు బాగా స్పీడ్ ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకోలేక ప్రమాదాలు జరిగే అవకాశం.